హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సహస్ర విహారితో, బావా నేను వచ్చినప్పటి నుంచి నిన్నే తలుచుకుంటున్నాను, బావగడ వస్తే బాగుండు అని, కావాలంటే వీళ్ళతో కూడా అన్నాను అడుగు అని సహస్ర చెప్తూ ఉండగా, అవును విహారి, సహస్ర వచ్చిన దగ్గర నుంచి బావా బావా అని ఒకటే పాట పాడుతుంది అని చెప్పేసి అంటూ, సహస్ర నేను చెప్పానా లేదా నీ మీద అంత ప్రేమ పొంగిపోతే నేరుగా ఇక్కడికి వచ్చేస్తాడు అని అని అడుగుతూ ఉండగా, అవును పిన్ని నువ్వు అన్నట్టే జరిగింది అని వాళ్ళ పిన్నిని ముద్దు పెట్టుకుని thank you so much అని చెప్తూ ఉండగా, ఈ ముద్దులన్నీ మాకు కాదే మీ బావకు పెట్టుకో, మీ బావే కదా నీకోసం ఇంత దూరం వచ్చాడు, వెళ్ళు అని చెప్పడంతో వెంటనే సహస్ర వెళ్లి విహారీని ముద్దు పెట్టుకుని thank you so much బావా, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో మాటల్లో చెప్పలేకపోతున్నాను, అందుకే ముద్దులతో చెప్పాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. అంతలో కనకం చాట్ నుంచి వీళ్ళనే చూస్తూ ఉంటుంది. ఇక యమున చాలా సంతోషంగా ఉంది నాన్న, సహస్ర ఒకతే కోనేట్లో కార్తీక దీపాల్ని వదులుతుందేమో అనుకున్నాను, నువ్వు కూడా తనతో పాటు వదిలితే ఇంకా బాగుంటుంది, ఆ దేవుడి కృప మీ ఇద్దరికి దొరుకుతుంది, ఆ దేవుడి దయ వల్ల మీ ఇద్దరి పెళ్లికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా జరిగిపోతుంది, పదండి కోనేటి దగ్గరికి వెళ్దాం అని అందరూ కలిసి విహారిని తీసుకుని కోనేటి దగ్గరికి వెళ్తూ ఉండగా అంతలో అంబిక, విహారి నీ చూపులు మాటలు అన్ని తడబడుతున్నాయి, ముంబై అంటున్నావు, హైదరాబాద్ అంటున్నావు, విజయవాడ అంటున్నావు, నువ్వన్న మాటల్లో ఒక్కటి నిజం లేదు, ఆ నిజమేంటో నేను బయటికి లాగుతానుగా అని అనుకుంటూ ఈ అంబిక కూడా వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. అంతలో కనకం కూడా వచ్చి కోనేరు దగ్గర నిలబడి చాట్ నుంచి విహారిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక విహారి తప్పక సహస్రతో కలిసి కోనేట్లో కార్తీక దీపాలు వదులుతూ ఉంటాడు. ఇక కనకం, భగవంతుడా విహారి గారిని సహస్ర గారిని ఈ విధంగా కలుపుతున్నానని మరోసారి రుజువు చేస్తావా అని మనసులో అనుకుంటూ ఇక కనకం అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా కార్తీక దీపాలు వదిలిన తర్వాత కోనేరు దగ్గర నుంచి వెళ్తూ ఉంటారు. ఈ కంతలో ఆదికేశవ్, గౌరీ అల్లుడు గారు వెళ్ళి ఇంతసేపు అయింది ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉండగా, ఏమోనయ్యా రాక రాక అల్లుడు గారు ఊరికి వస్తే ఇక్కడే ఫోన్ పోవడం ఏంటి, శుభమా అని దైవ దర్శనానికి వస్తే ఈ అపశకునాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు అని గౌరీ కూడా అంటూ ఉంటుంది. గౌరీ, రాణి మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి అమ్మాయి అల్లుడు ఎక్కడున్నారో చూసొస్తాను అని చెప్పేసి ఇక కంగారు పడుతూ ఆదికేశవ్ విహారీని కనకంని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఈ కంతలో గుళ్ళో సహస్ర ఫ్యామిలీ మొత్తం మెట్ల మీద కూర్చొని చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా విహారీ మాత్రం తన మనసు, నేను ఇలా సహస్ర వాళ్ళతో ఉండటం ఆదికేశవులు గారు చూసారంటే ఇంకంతే సంగతులు, ఇక్కడికిక్కడే బ్రహ్మాండం బద్దలైపోయినంత ప్రళయం మొదలైపోతుంది, ఇప్పుడు ఎలా ఏం చెప్పి వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ ఇక ఆలోచిస్తూ విహారీ అలా చుట్టూ దిక్కులు చూస్తూ ఉంటాడు. అంతలో కనకం అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి చాట్ నుంచి చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర విహారిని చూస్తూ, బావా ఏంటి బావా నువ్వు నా కోసం వచ్చి ఇంకెక్కడో ఆలోచిస్తున్నావు అని సహస్ర అడుగుతుండగా, ఇందాక నుంచి నేను గమనిస్తున్నాను, విహారీ ఎవరినో వెతుకుతున్నట్టున్నాడు, నాకు తెలిసి ఎందుకో కంగారు పడుతున్నట్టున్నాడు, నేను చెప్పింది నిజమేనా విహారీ అని అంబిక అడుగుతుండగా ఇక విహారీ మాత్రం సంతోషంగా నవ్వుతున్నట్టు నటిస్తూ, కంగారు పడుతున్నానా, అదేం లేదత్తయ్య నేను మామూలుగానే ఉన్నానే అని కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో యమున కూడా, విహారీ నాకు కూడా ఇందాక నుంచి అలాగే అనిపిస్తుందానా, నీ మనసులో ఏదైనా ఉంటే మాకు కూడా చెప్పు, అంతేకాని నీలో నువ్వే దాచుకుంటే ఎలా అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా, ఇది కొత్త ఊరు కొత్త టెంపుల్, కొత్త ఏరియా చూడటానికి చాలా బాగుంది కదా, అందుకే అంతా చూస్తూ గమనిస్తున్నాను. అయినా మీరు దాన్ని కంగారు అనుకుంటే ఎలాగా అని విహారి అడుగుతుండగా ఇక అంబిక మాత్రం విహారి బాగానే కవర్ చేశావు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో ఆదికేశవులు సహస్ర వాళ్ళు కూర్చున్న ప్లేస్ కి దగ్గరలోకి వచ్చి చుట్టూ దిక్కులు చూస్తూ వెతుకుతూ ఉంటాడు. కనకం చాట్ నుంచి చూస్తూ ఆదికేశవులను చూసి షాక్ అయిపోతూ, అయ్యో నానేంటి విహారి గారు వాళ్ళు ఉన్న వైపు వెళ్తున్నారు, నాన్నగాని సహస్ర వాళ్ళతో విహారి గారిని చూసారంటే ఇంకేమైనా ఉందా, వామ్మో అల్లుడు గారు ఇలాంటి వాళ్ళ అని మొదలు పెడతారు. నాన్న నోటి నుండి అల్లుడు అన్న మాట వినగానే వీళ్ళంతా ఆకాశమంతా ఎత్తుకు ఎగిరిపోతారు. నాన్నని నానా మాట్లాడతారు, లేనిపోని నిందలు వేస్తారు. ఆఖరికి నేను విహారి గారు ఏ విషయం అయితే దాచిపెడదామనుకున్నామో ఆ విషయం బయటపడిపోతుంది. ఆ విషయం తెలియగానే నాన్న గుండె పగిలినంత పని అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్న విహారి గారిని సహస్ర వాళ్ళతో చూడకూడదు, ఇప్పుడు ఏం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఇక కనకం వాళ్ళ నాన్న అటుగా వస్తున్నాడని విహారికి తెలియజేయడానికి ప్రయత్నిస్తూ విహారి గారు విహారి గారు అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఈ లోపు విహారీనే ఆదికేశవులు అటు రావటం చూసి షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అంతలో ఆదికేశవులు కోనేరు దగ్గర నుంచి అల్లుడు గారు అమ్మాయి ఎటు వెళ్ళినట్టు, పోనీ గుళ్ళోపల ఉన్నారేమో చూసొద్దాం అని ఆదికేశవులు విహారీ వాళ్ళు కూర్చున్న చోటుకే వెళ్తూ ఉంటారు. ఇక దాంతో విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అంతలో విహారీ ప్రసాదం తీసుకో అని ఇస్తూ ఉంటారు. కానీ ప్రసాదం తీసుకోకుండా మనసులో చాలా టెన్షన్ పడుతూ ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఇక ఆదికేశవ్ దగ్గరికి రావటం చూసి, ఆ నేను తర్వాత తింటాను, మీరు తినండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటాడు. ఇక అంబిక సహస్ర వెళ్ళు అని చెప్పి వెనకాలే పంపిస్తూ ఉంటుంది. ఇక సహస్ర కూడా బావా బావా అని పిలుస్తూ వెనకాలే వెళ్తూ ఉంటుంది. అది గమనించిన కనకం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సహస్ర విహారీ దగ్గరికి వెళ్ళి, బావా ఆగు, ఏమైంది నీకు, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. అంతలో కనకం అక్కడికి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి చాట్ నుంచి చూస్తూ ఉండగా, టెన్షన్ అలాంటిది ఏం లేదు సహస్ర అని అంటూ ఉంటాడు. పిన్ని వాళ్ళు ఏదో అంటుంటే ఏదో అనుకున్నాను, ఇప్పుడు నాకు కూడా అదే అనిపిస్తుంది, నువ్వెందుకో టెన్షన్ పడుతున్నావు, నాకు కూడా చెప్పకూడదా అని అడుగుతుండగా, అలా ఏం లేదు సహస్ర అని విహారీ చెప్తున్నా కూడా చెప్పు బావా అని మరీ మరీ అడుగుతుంటుంది. సహస్ర ఇక్కడ ఊరు తెలీదు, మనుషులు కూడా తెలీదు, అలాంటప్పుడు ఇక్కడ నాకు అంతలా కంగారు పట్టడానికి ఏముంటుంది చెప్పు అని చెప్తూ ఉంటాడు. నిజంగా ఏమీ లేదు కదా అని అడుగుతుంటుంది. ఏమీ లేదు సహస్ర అని చెప్తూ ఉంటాడు. మరి నీ మొహంలో నన్ను చూశాను అన్న హ్యాపీనెస్ కూడా లేదు అని అడుగుతుంటుంది. చూడు నేను ఎంత సంతోషంగా ఉన్నానో, నేను చూడగానే నేను ఎంత ఆనందంతో పొంగిపోతున్నానో చూడు, నా సంతోషం నీకు తెలియట్లేదు కదా అని నవ్వుతున్నట్టు నటిస్తూ ఉంటాడు. బావా చూడు ఇప్పుడు నువ్వు సంతోషంగా కనిపిస్తున్నావు, సరే బావా ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు బావా అని అడుగుతుంటుంది. నేను ఒక ఫోన్ కాల్ చేసుకోవాలి సహస్ర, ఈ టెంపుల్లో సిగ్నల్ లేదు, అందుకే బయటకు వెళ్ళి ఫోన్ చేసుకుని వస్తాను అని చెప్తూ ఉంటాడు. సరే నేను కూడా నీతో రానా అని అడుగుతుంటుంది. అరే నువ్వు అత్తయ్య వాళ్ళతో ఉండు, నేను వెళ్ళి వచ్చేస్తాను కదా అని చెప్పడంతో సరే నువ్వు వెళ్ళి జాగ్రత్తగా రా అని చెప్పేసి సహస్ర లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారీ చాలా టెన్షన్ పడుతూ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అంతలో సహస్ర అంబిక వాళ్ళ దగ్గరికి వెళ్ళటంతో ఏమైందంట అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఏదో ఆఫీస్ నుంచి కాల్ అంట పిన్ని, ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడి వస్తానని వెళ్లారు అని సహస్ర చెప్పడంతో నాకు తెలియని ఆఫీస్ కాల్స్ ఏంటో ఈ మధ్య బాగా ఎక్కువయ్యాయి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో కనకం విహారి ఇద్దరు కూడా ఒకే చోట నిలబడి ఆదికేశవుల వైపు చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆదికేశవులు గుళ్ళోపలికి వెళ్ళబోతూ యమున వాళ్ళందరినీ చూస్తూ, ఓ నేను చెప్పినట్టే మీరందరూ గుడికి వచ్చారనమాట అని అడుగుతూ ఉండగా, ఈ గుడి చాలా మహిమ గలదని, దేవుణ్ణి ఏం కోరుకున్నా జరుగుతుంది అని నొక్కి నొక్కి చెప్పారు కదా, అందుకే మేము అందరం వచ్చాం. ఇక్కడికి వచ్చాక మాకు కూడా అర్థమైంది ఈ గుడి ఎంత మహిమ గలదో అని సహస్ర చెప్పడంతో, మంచిదమ్మా, మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇంతకీ మీకు ఈ గుడి నచ్చిందమ్మా? దేవుణ్ణి మనసారా కోరికలు కోరుకున్నారా అమ్మా అని ఆదికేశవులు అడుగుతూ ఉండగా, మాకున్న కోరికల్లా ఒకటే, మా అమ్మాయి పెళ్లి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలి అని అని పద్మాక్షి చెప్తూ ఉండగా, ఈ గుళ్ళోకి వచ్చి ఆ దేవుడికి నమస్కారం చేసుకుని మీ కోరిక కోరుకున్నారు, ఇక మీ కోరిక తీరినట్టేనమ్మా. మీ అమ్మాయి పెళ్లి ఎవరితో చేయాలి అనుకున్నారో ఆ అబ్బాయితో మీ అమ్మాయి పెళ్లి జరిగిపోతుందమ్మా. అలాగే ఈ రోజు రాత్రికి ఈ గుళ్ళోనే నిద్ర చేసి వెళ్ళండి, అంతా మంచి జరుగుతుంది అని ఆదికేశవులు చెప్తూ ఉండగా, ఇక కనకం విహారి ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక యమున మాత్రం ఈయన చెప్పినట్టు అంతా మంచి జరిగితే బాగుండు, పద్మాక్షి వాళ్ళకి నా మీద ఉన్న అనుమానాలు కోపాలు తగ్గిపోతాయి అని మనసులో అనుకుంటూ, అలాగే ఆదికేశవులు గారు తప్పకుండా చేస్తాం అని యమున చెప్తూ ఉండగా, ఏంటి అన్ని నిర్ణయాలు నువ్వే తీసుకుంటున్నావు, మాకు ఇష్టం ఉందో లేదో అని కనీసం మమ్మల్ని అడగను కూడా అడగవా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో దీనికోసం కూడా డిస్కషన్ అవసరమా, ఆదికేశవులు గారు నిద్ర చేసి వెళ్తే మంచిది అని చెప్పారు, నిద్ర చేసే వెళ్దాం, అలాగే చేద్దాం అక్క, ఇంతవరకు వచ్చాక ఇంకా ఒకటి ఆగటం ఎందుకు, అలాగే చేద్దాం అని అంబిక కూడా చెప్పడంతో, మంచిదమ్మా, మీరు ఆర్డర్ ఇచ్చిన బట్టలన్నీ ఈ నెలాఖరికి నేనే స్వయంగా హైదరాబాద్ వచ్చి మీకు అందజేస్తాను, సరేనా, ఉంటాను అని చెప్పేసి ఆదికేశవులు గుళ్ళోపలికి వెళ్తూ ఉంటారు. ఇక విహారి, thank God మీ నాన్నగారు నన్ను చూస్తారేమోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని విహారి కనకంతో అంటూ ఉండగా, విహారి గారు మీరు ఒక పని చేయండి, నేను అమ్మని నాన్నని ఇంటికి తీసుకెళ్లిపోతాను, మీరు ఏదో రకంగా మీ వాళ్ళని పంపించేసిరండి సరేనా అని ఫోన్ విహారి చేతికి చేసి జాగ్రత్త చెప్పేసి కనకం వెళ్తూ ఉంటుంది. అంతలో ఆదికేశవులు గుళ్ళో విహారి కనకం కోసం వెతుక్కుంటూ అలా వెళ్తూ ఉండగా కనకం వచ్చి నాన్న అని పిలవగానే, అమ్మ కనకం, అల్లుడు గారు నువ్వు ఎటు వెళ్ళిపోయారమ్మా, మీకోసం మొత్తం వెతుకుతున్నాను, ఇంతకీ ఫోన్ దొరికిందా అని అడుగుతుంటాడు. ఆ ఫోన్ దొరికింది, ఆయనకి ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ ఉన్నారు, అందుకని మీ దగ్గరికి రాలేదు అని చెప్తూ ఉంటుంది. ఇంతకీ అల్లుడు గారు ఏరమ్మా అని అడగగానే, ఇక్కడ సిగ్నల్స్ సరిగ్గా లేవంట, అందుకే కొంచెం బయటకు వెళ్ళి మాట్లాడుతున్నారు, ఫోన్ మాట్లాడేసి ఇంటికి వస్తానన్నారు నానా అని కనకం చెప్తున్నా కూడా, సరే అల్లుడు గారు వచ్చే వరకు ఇక్కడే ఎదురు చూద్దాంలే అని చెప్తూ ఉండగా, మనల్ని వెళ్ళిపోమన్నారు నాన్న, ఆయన ఫోన్ మాట్లాడేసి వస్తానన్నారు, మనం వెళ్ళిపోదాం పదండి అని నచ్చ చెప్పి కనకం వాళ్ళ నాన్నని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో అంబిక, సహస్ర మళ్ళీ మీ బావకి ఒకసారి ఫోన్ చేయి, అసలు మనల్ని ఇక్కడే వెయిట్ చేయమన్నాడా అని అడుగుతుండగా, ఇక్కడే వెయిట్ చేయమన్నాడు పిన్ని, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే బావకి చిరాకు వచ్చేస్తుంది, కాసేపు వెయిట్ చేద్దాం అని సహస్ర చెప్తూ ఉండగా, ఏం కాదులే సహస్ర, ఒకసారి ఫోన్ చేయి అని పద్మాక్షి కూడా చెప్పడంతో సరేనని చెప్పేసి సహస్ర ఫోన్ చేస్తూ ఉంటుంది. అందులో అంబిక సహస్ర కోసం వచ్చానని ఒక అందమైన అబద్ధం చెప్పాడు. మరి సహస్రతో టైం స్పెండ్ చేయకుండా మరి ఇంకేం చేస్తున్నట్టు, ఈ ఊళ్ళో అసలు విహారికి ఇంకేం పనున్నట్టు అని అంబిక మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో ఫోన్ రింగ్ రావడంతో విహారి సహస్ర నెంబర్ చూసి ఇప్పుడు ఏదో ఒక విధంగా వీళ్ళ నుంచి తప్పించుకోవాలి, ఇప్పుడు ఏదో ఒక అబద్ధం చెప్పి వీళ్ళని నమ్మించాలి అని మనసులో అనుకుంటూ విహారి సహస్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళటంతో, బావా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడుగుతూ ఉంటుంది. చెప్పాను కదా సహస్ర, సిగ్నల్ కోసం కొంచెం దూరంగా వెళ్లాల్సి వచ్చిందని అని విహారి అంటాడు. It's okay, no problem. ఇంకోటి ఏంటంటే ఈ రోజు రాత్రికి మనందరం ఇక్కడే నిద్ర చేయబోతున్నాం అని పద్మాక్షి చెప్పడంతో ఇక విహారి షాక్ అయిపోతూ ఈ రాత్రికి ఇక్కడ ఉంటే ఎలా వాళ్ళకి దొరికిపోతానే అని మనసులో అనుకుంటూ వెంటనే నవ్వుతూ, ఏ ఏంటి ఇక్కడ నిద్ర చేయబోతున్నావా అని అడుగుతూ ఉండగా, అవును విహారి, ఈ రాత్రికి ఇక్కడే నిద్ర చేస్తే మీ పెళ్లికి ఎలాంటి ఆటంకం ఉండదని ఇందాకే ఒక ఆయన చెప్పారు. ఇంత దూరం ఎలాగో వచ్చాం, మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రాలేము, ఈ రోజు రాత్రికి ఇక్కడే నిద్ర చేసి వెళ్దాం అని పద్మాక్షి చెప్తూ ఉండగా అంతలో అంబిక, ఏంటి విహారి నీకు కుదరదు అని చెప్పాలి అనుకుంటున్నావా అని అంబిక అడుగుతుండగా, ఆ అవునత్తయ్య, యాక్చువల్లీ నాకు విజయవాడలో ఒక ఇంపార్టెంట్ పనుందని చెప్పాను కదా, దానికోసం నేను ఇప్పుడే అర్జెంట్ గా బయలుదేరాలి అని విహారి చెప్తూ ఉండగా, ఎక్స్పెక్ట్ చేశాను నువ్వు ఇదే చెప్తావు అని అని అంబిక అంటుంది. అంత అర్జెంట్ పనులు పెట్టుకుని ఇక్కడికి ఎందుకు వచ్చావు విహారి, ఆ ఊళ్ళోనే ఉండాల్సింది, ఎలాగో వచ్చావు కదా, మా కోసం నువ్వు కూడా ఉండిపోతే బాగుంటుంది నాన్న అని యమున అంటుంది. అమ్మా లేదమ్మా, అది చాలా ఇంపార్టెంట్ వర్క్, నేను ఇక్కడ ఉన్నాననుకో అక్కడ చాలా కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ అవుతాయి తెలుసా అని విహారి అంటాడు. అంతగా నాకు తెలియని ఆఫీస్ వర్క్ ఏంటి విహారి, విజయవాడలో మన బ్రాంచ్ లేదు, విజయవాడలో మనం ఏ వర్క్ స్టార్ట్ చేయలేదు, అక్కడ ఆఫీస్ వర్క్ ఏంటి అని అంబిక ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో విహారి షాక్ అయిపోతూ ఏం సమాధానం చెప్పలేక చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు.